Morning to all. ఈరోజు ఇక్కడ రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో ఉచిత ఎగ్జామ్ ప్యాడ్ల పంపిణీ, డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మీ కళాశాల ప్రిన్సిపాల్ దుర్గారెడ్డి సార్ గారికి, మరియు మా మిత్రుడు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ అధ్యక్షుడు గోపికృష్ణ పట్వార్ గారికి, మరియు సెక్రటరీ తులసి కుమార్ గారికి, రోటరీ సీనియర్ సభ్యుడు గుణె దామోదర్ గారికి, శ్రావణ్ గారికి, మిగతా ఇక్కడ మేడమ్స్ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ వాతావరణం, ఈ సిస్టమ్స్, ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఈ రూమ్స్ అన్నీ చూస్తూ ఉంటే, ముఖ్యంగా మీ యొక్క టీచర్స్ ఇక్కడ, మీ యొక్క ఇక్కడ దుర్గారెడ్డి సార్ కానీ, బోటనీ జువాలజీ మేడం కానీ, తేజ సార్ కానీ, శ్రీనివాస్ సార్ కానీ, వీళ్ళందరూ కూడా మంచి హార్డ్ వర్కింగ్ నేచర్, ఉత్తమ ఉపాధ్యాయులు మీ టీచర్స్ అందరూ కూడా. మీ టీచర్స్ అందరూ కూడా well educationist, well experience teachers. వాళ్ళందరూ కూడా ప్రైవేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కాలేజీలో మేము చూస్తున్నాం. ఇంతకుముందు ఇక్కడ మొత్తం చూస్తాం మేము ఇక్కడ టీచర్స్ స్టాఫ్ అందరూ కూడా ప్రైవేట్ కాలేజీలో అక్కడ ఎక్స్పీరియన్స్ తీసుకొని ఆ ఎక్స్పీరియన్స్ని మొత్తం కూడా మీకు ఇక్కడ వాళ్ళు కుమ్మరిస్తున్నారు. మీ టీచర్స్ ఇక్కడ ఈ డివోటెడ్నెస్ ఇక్కడ మాట్లాడుతూ ఉంటే నాకు ఇక్కడ చాలా ఆనందం వస్తున్నది. ఇంత సిన్సియర్నెస్, సిస్టమేటిక్. ఒక్కసారి మీకు మీరు మీ టీచర్స్ గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇంత మంచి ప్రిన్సిపాల్, ఇంత ఎక్స్పీరియన్స్ టీచర్ని మీరు పొందిండ్రు. ఇంత మంచి రూమ్స్, ఫుడ్ అన్నీ బాగానే ఉన్నాయి. మరి మీరు ఏం చేయాలి? ఏం చేయాలి? ఈ సిస్టమ్స్ని, టీచర్స్ని, మేము ఇచ్చిన ప్యాడ్ని, బుక్స్ని మీరు ఉపయోగించుకోవాలి.
ఇక్కడ మొత్తం రెడీ ఉన్నాం, మేమందరం రెడీ ఉన్నాం ఇవ్వడానికి. మీరు ఉపయోగించుకోకపోతే మీ మిస్టేక్ ఉంటుంది. ఎగ్జామ్స్ ఇంకా త్వరలో ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ టైం వేస్ట్ చేస్తూ ఉంటే మీ స్టడీ వేస్ట్ అవుతుంది. అందరూ కూడా చక్కని ఉత్తమ రైటింగ్తో నీట్గా ఇష్టం ఉన్నట్టు రాయకుండా, సినిమా స్టోరీ రాయకుండా పర్ఫెక్ట్ ఆన్సర్ రాసేసి మీరందరూ కూడా స్టేట్ లెవెల్లో టాప్ ర్యాంకర్స్ వచ్చిన తర్వాత మీ ప్రిన్సిపాల్ మాకు ఫోన్ చేస్తారు. టాప్ మీ దాంట్లో టాప్ 5 మెంబర్స్ని మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మీ సార్ ఏదంటే ఆ గిఫ్ట్ మేము ఇస్తామని చెప్పి సిద్ధంగా ఉన్నాం. Thank you sir, thank you.
అటువంటి చాలా మంది పిల్లలకి ప్రవీణ్ పవార్ సార్ కానీ గోపికృష్ణ సార్ కానీ వాళ్ళ స్కూల్లో లో ఫీజ్ అండ్ చాలా మందికి ఫ్రీ ఎడ్యుకేషన్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అటువంటి సార్ గోపి సార్ రెండు విషయాలు ఈరోజు మాట్లాడుతూ
రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ఆధ్వర్యంలో నేడు కార్యక్రమానికి అరేంజ్ చేసినటువంటి ప్రిన్సిపాల్ గారు దుర్గారెడ్డి సార్ గారికి, అదేవిధంగా సంధ్యా మేడం, తేజ్ సార్, మిగతా అధ్యాపకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మా యొక్క రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ past president Praveen Pawar గారికి, సెక్రటరీ తులసి గారికి, సీనియర్ సభ్యుడు దామోదర్, అదేవిధంగా ముఖ్యంగా ఈ యొక్క ప్యాడ్స్ పంపిణీ చేయడానికి ఆసక్తితో ముందుకు వచ్చినటువంటి మా సభ్యుడు రాస ఆనంద్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా శుభాభివందనాలు తెలియజేస్తూ విద్యార్థులకు నేడు మనకు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ గురించి సార్ చక్కగా చెప్పారు. ఇంటర్నేషనల్ సంస్థ ఇది. సో నిన్న కూడా మనం ఆడపిల్లకు అంటే స్కూల్ నుండి ఇల్లుకు దూరంగా ఉండి వెళ్ళడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి ఆడపిల్లలకు ఒక ఆరుగురికి పల్లె ప్రాంతాలకు చెందినటువంటి విద్యార్థినులకు బైసికల్స్ ఇవ్వడం జరిగింది. సార్ ఇందాక చెప్పారు. సో అటువంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి సంస్థ ఇది. సో ఇక్కడికి వచ్చాక ప్రవీణ్ పవార్ సార్ చెప్పినట్టు ఇంత మంచి ఇన్స్టిట్యూషన్కి వచ్చి మరి ఇంతమంది అధ్యాపకులను కలవడం మాకు కూడా చాలా ఆనందం. సో ఈ యొక్క అవకాశాన్ని ఉపయోగించుకుని అంటే మేము చేస్తున్నటువంటి అది పెద్ద సేవ ఏం కాదు, చిరు కానుక యాక్చువల్గా మీకు. మరి చిరు కానుక అయినా మనం ముందుకు వస్తున్నాం. ఎందుకు అంటే మీకు ఫ్యూచర్లో బాగుండాలా, ఈ సంస్థ గురించి తెలియాలా, అంటే మీరు మా పొజిషన్లోకి వచ్చి సేవ చేసే స్థాయికి ఎదగాల, సో మీకు అవేర్నెస్ రావాలా అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడికి రావడం. మనం అందరినీ మీట్ కావడం ఎందుకంటే మనం ఇచ్చేసి వెళ్ళిపోవచ్చు, సార్ వాళ్ళకి ఇచ్చేయండి అని. బట్ మేము వచ్చిన వాళ్ళం ఎవరము, విద్యార్థులు ఎవరు, మరి మిమ్మల్ని మా అందరినీ చూసి మీరు కూడా మోటివేషన్ కావడము, ఇవన్నిటి కారణం వల్ల మనం ఇట్లా ప్రోగ్రాంలో రావడం జరుగుతుంది. సో మీరు కూడా అంటే ఎవరినకన్నా మనము మనసు కలలు కనాల, మనం ఎస్ కలలు కనేసి దాన్ని సాధించుకోవడానికి ట్రై చేయాలి. కళ అనేది మనకు బిగ్గుగా ఉండాలి, పెద్దగా ఉండాలి కళ. అంటే మనం ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకోని ప్రిపేర్ కావాలి. ఐఏఎస్ కావచ్చు, మనం ఐపీఎస్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ అన్నా కావచ్చు. కానీ లక్ష్యం అయితే పెద్దగా ఉండి దానికోసం కృషి చేస్తూ ఉంటే దాన్నైనా సాధిస్తాం, మన కిందిదైనా వస్తుంది.
అది రాలేదని నిరుత్సాహపడద్దు, ఇది పోయింది అని మనం ఇది చేయొద్దు. ఒక వచ్చిన దాన్ని ఇక్కడనే సాటిస్ఫై అవుతామని కూడా అనుకోవద్దు. స్టడీ విషయం, డబ్బు విషయం కానీ, డ్రెస్ విషయం కానీ ఉన్న దాంట్లో సాటిస్ఫై కావాలి. చదువు విషయంలో మనం ఎప్పుడు సాటిస్ఫై కావద్దు. ఇంకా కావాలా, ఇంకా కావాలనే దృక్పథం ఉండాలి. మేము మా ఇక్కడ కూర్చున్న వాళ్ళం కూడా మొన్న 3-4 ఇయర్స్ వరకు ఏదో ఒక ఎగ్జామ్స్ రాసుకుంటూ వచ్చిన వాళ్ళమే. సో అట్లా మనకు చదువు అనేది ఎండింగ్ లేదు. చదువు అనేది ఒక సొత్తు కాదు. చదువును వేరే వాళ్ళు దొంగిలించలేరు. మనకు తెలిసిన విషయం ఇవన్నీ. కాబట్టి మనం చదువు అందించడానికి, చదువే విద్యార్థులకు ప్రోత్సహించడానికి మనం ఎల్లప్పుడూ ముందుకు రావడం జరుగుతుంది. అంటే నువ్వు ఇప్పుడు మీ దాంట్లో మేము చేసిన సేవ వల్ల మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఎవరో ఒకరు మంచి వ్యక్తి అయిన అనుకోండి, మంచి జాబ్లో సెట్ అయిన అనుకోండి, మీరు ఇంకొక 10 మందికి సేవ చేయగలుగుతారు. స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో అటువంటి కార్యక్రమం కాబట్టి మేము ఈ చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ముందుకు వస్తాం. మాకు మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుస్తాం. మనసు కలలు కనాల మనం. ఎస్, కలలు కనేసి దాన్ని సాధించుకోవడానికి ట్రై చేయాలి. కళ అనేది మనకు బిగ్గుగా ఉండాలి, పెద్దగా ఉండాలి కళ. అంటే మనం ఒక ఐఏఎస్ ఆఫీసర్ అనుకోని ప్రిపేర్ కావాలి. ఐఏఎస్ కావచ్చు, మనం ఐపీఎస్ కావచ్చు, ఆర్డీఓ కావచ్చు, ఎంఆర్ఓ అన్నా కావచ్చు. కానీ లక్ష్యం అయితే పెద్దగా ఉండి దానికోసం కృషి చేస్తూ ఉంటే దాన్నైనా సాధిస్తాం, మన కిందిదైనా వస్తుంది. అది రాలేదని నిరుత్సాహపడద్దు, ఇది పోయింది అని మనం ఇది చేయొద్దు. ఒక వచ్చిన దాన్ని ఇక్కడనే సాటిస్ఫై అవుతామని కూడా అనుకోవద్దు. స్టడీ విషయం, డబ్బు విషయం కానీ, డ్రెస్ విషయం కానీ ఉన్న దాంట్లో సాటిస్ఫై కావాలి. చదువు విషయంలో మనం ఎప్పుడు సాటిస్ఫై కావద్దు. ఇంకా కావాలా, ఇంకా కావాలనే దృక్పథం ఉండాలి. మేము మా ఇక్కడ కూర్చున్న వాళ్ళం కూడా మొన్న 3-4 ఇయర్స్ వరకు ఏదో ఒక ఎగ్జామ్స్ రాసుకుంటూ వచ్చిన వాళ్ళమే. సో అట్లా మనకు చదువు అనేది ఎండింగ్ లేదు. చదువు అనేది ఒక సొత్తు కాదు. చదువును వేరే వాళ్ళు దొంగిలించలేరు. మనకు తెలిసిన విషయం ఇవన్నీ. కాబట్టి మనం చదువు అందించడానికి, చదువే విద్యార్థులకు ప్రోత్సహించడానికి మనం ఎల్లప్పుడూ ముందుకు రావడం జరుగుతుంది. అంటే నువ్వు ఇప్పుడు మీ దాంట్లో మేము చేసిన సేవ వల్ల మీరు ఇన్స్పిరేషన్ అయ్యి ఎవరో ఒకరు మంచి వ్యక్తి అయిన అనుకోండి, మంచి జాబ్లో సెట్ అయిన అనుకోండి, మీరు ఇంకొక 10 మందికి సేవ చేయగలుగుతారు. స్ప్రెడ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. సో అటువంటి కార్యక్రమం కాబట్టి మేము ఈ చిన్నదైనా పెద్దదైనా ఏదైనా ముందుకు వస్తాం. మాకు మరి ఇంత మంచి అవకాశం ఇచ్చినటువంటి మీకు ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుస్తున్నాం. Thank you.
Respected principal sir గారికి మరియు రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ ప్రెసిడెంట్ మరియు past president, members and my dear students, all of you, good afternoon. So రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్ వారి ఆధ్వర్యంలో విద్యార్థుల అవసర నిమిత్తం ఇక్కడ మనకు సమాచారం అందించడం జరిగింది లెక్చరర్స్ వారి ద్వారా. సో ఏం నీడెడ్ అంటే ఇక్కడ ప్యాడ్స్, ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వెనస్డే నుంచి మీకు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నీడెడ్ అని తెలిసిన వెంటనే మన వంతు సహాయంగా విద్యార్థులకు ప్యాడ్స్ స్పాన్సర్ చేయడానికి ముందుకొచ్చిన దాస ఆనంద్, ఆనంద్ ప్రింటర్ ఫ్లెక్సీ అని రోటరీ క్లబ్ ఆఫ్ మెంబర్.
వీడియో తీయు తరుణ్, మాట్లాడలే, వీడియో తీయు.
అదేవిధంగా ఇంటర్మీడియట్ ఇప్పుడు పబ్లిక్ పరీక్షలు రాసే ప్రతి స్టూడెంట్ కూడా ప్రత్యేకంగా ఆల్ the best తెలుపుతూ, మంచి మీ లక్ష్యాన్ని చేరుకొని మీ లెక్చరర్స్కి మరియు మీ పేరెంట్స్కి, మీ యొక్క ఉన్న గ్రామం విలేజ్కి మంచి పేరు తీసుకురావాలని కోరుతున్నాను. సో ఇదే విధంగా మా వంతు సేవలు ఎల్లప్పుడూ ఉంటాయని తెలుపుతున్నాను. Thank you very much.
ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని ఒక మంచి కొటేషన్ ఉన్నది. ఇక దాన్ని మించిన కొటేషన్ ఏది లేదు. ఇక చాలామంది ఏం చేస్తామంటే మనం గంటలు గంటలు ఏదో మాట్లాడతాం, అది కాదు ముఖ్యం. మాట్లాడింది తక్కువైనా మన యొక్క వర్క్ అనేది ఎక్కువ ఉండాలి, మన రిజల్ట్ అనేది ఎక్కువ ఉండాలి. ఇప్పుడు 10 మాట్లాడి ఒకటి చేయకపోవడం ఎట్లుంటుంది, ఒకటి మాట్లాడి 10 చేయడం ఎట్లుంటుంది అనేది డిఫరెన్స్ ఉంటుంది. కాబట్టి డియర్ చిల్డ్రన్, ఈ ఇంటర్మీడియట్ మీరు ఇది చాలా కీలకమైన దశ. ఈ కీలకమైన దశలో మనం తీసుకునే నిర్ణయం నెక్స్ట్ 80 ఇయర్స్ వరకు కూడా మనకు రిఫ్లెక్ట్ అవుతుంది. ఈ 1-2 మంత్స్ అంటే యాక్చువల్గా మీకు ఉన్నది 1 మంతే, 1 మంత్ కూడా లేదు ఎగ్జామ్స్, ఒక 20 డేస్, 20 డేస్ లోపల మనకి ఎగ్జామ్స్ అయిపోతాయి అన్నీ.